నమస్తే అండి. నేను చూపించబోయే వెంచరు మన విజయవాడ మచిలీపట్నం హైవేలో గండిగుంట అనే గ్రామంలో ఉయ్యూరుకి రెండు కిలోమీటర్ల ముందు ఒక పదిహేను ఎకరాలు సిఆర్డిఏ నామ్స్ ప్రకారం మనం కొత్తగా వెంచర్ రోడ్ లాంచ్ చేశాము. Vijayawada to Machilipatnam highway six lanes highway ఇది. ఇప్పుడు ఎయిట్ లైన్స్ చేస్తున్నారు. ఈ హైవే నుండి ఆ ఆకునూరు గండిగుంట మధ్యలో హైవే నుండి వెంచర్కి వన్ కేఎం ఉంటుంది. బందర్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వన్ కేఎం ఉంటుంది. హైవేలో రైట్ సైడ్ అక్కినేని కళ్యాణ మండపం ఒకటి ఉంటుంది. హైవే మొత్తం అంతా కూడా కమర్షియల్గా డెవలప్ అవుతుంది. మన వెంచరు ముందుకి ఒక మూడు కిలోమీటర్ల ముందు నుండి ఈస్ట్ బైపాస్ వెళ్తుంది. ఈస్ట్ బైపాస్ ద్వారా మన అమరావతి క్యాపిటల్కి యాభై నిమిషాల్లో చేరొచ్చు. అట్లాగే మన ఈస్ట్ బైపాస్ తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. ఉయ్యూరు దాటిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకి మన వెంచర్ నుంచి పది నిమిషాలు వెళ్ళొచ్చు. ఈస్ట్ బైపాస్ ద్వారా మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గన్నవరానికి ఇరవై ఐదు నిమిషాల్లో చేరొచ్చు. అట్లాగే మచిలీపట్నంలో పోర్ట్ వర్క్ జరుగుతుంది. ఈ లొకేషన్ నుంచి మచిలీపట్నానికి యాభై నిమిషాల్లో చేరొచ్చు మచిలీపట్నం పోర్టుకి. తర్వాత ఆ మచిలీపట్నంలో బీపీసీఎల్ అని పెద్ద కంపెనీ డెబ్బై వేల కోట్లతో వస్తుంది. ఆ కంపెనీకి కూడా ఒక యాభై నిమిషాల్లో చేరొచ్చు. అలాగే మన ఈస్ట్ బైపాస్ ద్వారా విజయవాడ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ముప్పై నిమిషాల్లో చేరొచ్చు. ఈ లొకేషన్ నుంచి మనం అంతా కూడా రోడ్లన్నీ తారు రోడ్లు, నలభై అడుగుల రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, చుట్టూతా కాంపౌండ్ వాలు, ఎంట్రన్స్ పెద్ద ఆర్చి, ఆ పిల్లల ఆట స్థలాలు మొత్తం అన్ని సిఆర్డిఏ నామ్స్ ప్రకారం మొత్తం డెవలప్ చేస్తున్నాం విత్ రేరా మొత్తం అంతా కూడా. మరిన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్ని సంప్రదించండి. Thank you.